నమస్తే, welcome to Y N C news. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బేటీ బచావో బేటీ పడావో మండల స్థాయి బాల్య వివాహ నిరోధక అవగాహన సదస్సు, మహిళలు మరియు బాలల చట్టాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధికారి Hema Sundarrao, Korukonda S I Anand, I C D S supervisor Mohan Lakshmi, department వారు, పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్తున్నారు. ఎవరి పిల్లకి ఎవరు భరోసా ఇస్తాం? భరోసా ఇవ్వాలంటే ఏం చేయాలి? ముందు మనం మన పిల్లల్ని సక్రమంగా ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి మనం అర్థమయ్యే రీతిలో చెప్పినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ లవ్ అండ్ అట్రాక్షన్స్, ఈ ఎలాప్మెంట్స్, ఈ కేసెస్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి
అలాగే కిషోర్ బాలికలుగా ఉన్న కాడి నుంచి స్కూల్లో కూడా వెళ్ళి ఈ అవగాహన మీటింగ్ అనేది జరపమని మేడం గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్, మరి ముఖ్యంగా వాళ్ళు కానీ ఆ ఫస్ట్ గా అటెండ్ అవ్వడం జరుగుతుంది. మరి అందరూ అధికారులు అందరూ కూడా ఈ మండల లెవెల్ టీము అలాగే విలేజ్ లెవెల్ టీం కూడా వేసుకోవడం జరుగుతుంది. ఈ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతుందంటే ఖచ్చితంగా అటెండ్ కావాలి. అది మనం హండ్రెడ్ పర్సెంట్ మనము ఆ పెళ్లిని ఆపేటట్టు ప్రయత్నాలు చేయాలా. అలాగే సెక్రటరీలు ఏంటి, విఆర్ఓలు ఏంటి, అంగన్వాడీ కార్యకర్తలు, జిఎంఎస్కేలు, చైల్డ్ లైన్లు, అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే అది మనం హండ్రెడ్ పర్సెంట్ ఆపగలుగుతాం. అసలు ఈ పెళ్లి వరకు కాదు, ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అనేసరికి అక్కడి నుంచే ఆ వయసు పిల్లలకి చేయకూడదు అనేది తల్లులకి అవగాహన మెయిన్ ఇంపార్టెంట్. మనమందరికీ ఇప్పుడు మామూలుగా చెప్పుకుంటూ వస్తున్నాం స్కూల్స్ లో. మరి గ్రామాల్లో మనకి ఈ కేసులు కానీ మన బాల్య వివాహం కానీ జరగకుండా చూడాలని ఆశిస్తూ మరి ఎండో గారు ఇప్పుడు మాట్లాడతానంటున్నారు. మరి మీరందరూ.
ఒక బిడ్డ జననానికి కారణం తల్లి, తండ్రి. వీరిద్దరూ లేకుండా బిడ్డ జననం అనేది జరగదు. మరి బిడ్డకి ఆది గురువు ఎవరు? తల్లి. తల్లి ఏం చెప్పాలి? సత్ప్రవర్తన చెప్పాలి. సత్ప్రవర్తన చెప్పాలి, మంచి అలవాట్లు చెప్పాలి, సమాజంలో ఎలా ఉండాలి, మన కుటుంబ సభ్యులుగా ఎలా ఉండాలి, సమాజంతో మనం ఎలా నడవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రతి స్త్రీపైన ఉంది. ఇవన్నీ ఇంబ్యాలెన్సెస్కి కారణం ముఖ్యంగా మరి మన మనసులో ఉండే ఇంబ్యాలెన్స్. అది స్త్రీలో ఉండండి, పురుషులో ఉండండి. నేను ఒక్కరి మీద తప్పు పెట్టడం లేదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి సమాజంలో బాధ్యత. నా పిల్లలు ఎదురువాడి అమ్మాయిని అల్లరి చేస్తే నేను గర్వంగా ఫీల్ అయ్యాను అనుకోండి, తప్పు లేదు. ఆ బాధితురాలకి ఏదో కాంపెన్సేషన్ పెద్ద మనుషులు పెట్టడం, చట్టానికి అతీతంగా సమాజాన్ని పెట్టడం, ఏదో చేసి ప్యాసిఫై చేసే సందర్భాలు ఉన్నాయి. ఆ ప్యాసిఫై చేయడం అనే విషయం రాకూడదు.
నేరం ఎవరైతే చేస్తారో, ఏ స్థాయిలో వ్యక్తి అయినా, ఏ వయసులో ఉన్న వ్యక్తి అయినా నేరం చేసేటప్పుడు వాడికి శిక్షాస్మృతి చట్టం ప్రకారం.
ఆ కమిటీస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలుస్తుందా లేదా, ప్రతి మండల స్థాయిలో కూడా ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేయండి అనేది చెప్పడం జరిగింది. మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కోరుకొండ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా చైల్డ్ మ్యారేజ్ అంటే మీ అందరికీ తెలుసు. ఎవరైనా చైల్డ్ మ్యారేజ్ అంటే ఎవరు ఏమండి? పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లని పెళ్లి చేసిన ఇరవై ఒక్క సంవత్సరం దాన్ని చైల్డ్ మ్యారేజ్గా అంటాం. దీనికి అధికారులు
మామూలుగా అయితే నేను మా ఏఎస్ఐ గారిని పంపించాను, కానీ ఈ మీటింగ్ కంపల్సరీగా నేనే అటెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేనే వచ్చాను. ఎందుకంటే గత పోయిన నెల నుంచి ఈ నెల ఈ రోజు వరకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ నెంబర్స్ వరకు చిన్నపిల్లలు, పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లలు వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు చెప్పకుండా బయటికి వెళ్ళిపోవడం, మళ్ళా నేను వాళ్ళని నాలుగైదు రోజుల్లో పట్టుకోవడం లేదా ఒక నెల రోజులు పట్టుకోవడం. ఒకరినైతే నాకు దగ్గర దగ్గర ఒక సిక్స్టీ డేస్ దాకా పట్టింది. ఎవరితో వెళ్ళిపోయిందో ఏంటో తెలియదు, అనుమానం వ్యక్తం చేస్తారు, వాళ్ళ సెలవు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు, కానీ తెలియదు. నాకు నా పిల్లలు కూడా టెన్త్ క్లాస్కి వచ్చారు. మా పిల్లల పట్ల నేను ఎంత కేర్గా ఉంటున్నాను అన్నది, తల్లిదండ్రులుగా మేము ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాం అన్నది చూస్తుంటే మా పిల్లల్ని ఎప్పుడు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాం. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం పడుకుంటున్నారా లేదా అన్నది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. కంపల్సరిగా పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఈ టైంలో టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు మరి తల్లిదండ్రుల లోపమో తెలియట్లేదు, లేదా వాళ్ళ లోపమో తెలియట్లేదు, పెంపకం లోపమో.